నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదు. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఏపీని సర్వనాశనం చేసింది ప్రజలు చూస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే మొన్న జరిగిన స్వతంత్ర దినోత్సవంలో కూడా జెండా ఎగరవేయటానికి కూడా రాలేదు. ప్రజల ముఖం చూడటానికి కూడా జగన్మోహన్ రెడ్డి ముందుకు అడుగేయలేకపోతున్నారు. అసలు ఏం జరిగింది? ఇక నెక్స్ట్ ఆ పార్టీ సంగతి ఏంటి? ఇక జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ స్టెప్ ఏమైపోతున్నాడు? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యం గారు గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిల గారే నమ్మట్లేదు వాళ్ళ అన్నని, ఇక ఏపీ ప్రజలు ఏం నమ్ముతారు? అందుకని చెప్పి గత ఐదు సంవత్సరాల అప్పుల పాలు రాష్ట్రాన్ని ఎలా చేశారు? పదకొండు సీట్లకి ప్రజలు కూర్చోబెట్టారు. మరి ముఖ్యంగా చూసుకుంటే మొన్న జరిగిన పులివెందుల తన నియోజకవర్గంలోని ప్రజలు నమ్మలేదు. ఎందుకంటే అక్కడ టీడీపీ ఎంత బలంగా ముందుకు తీసుకెళ్ళిందో మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలోనే మొన్న జరిగిన స్వతంత్ర దినోత్సవంలో కూడా జెండా ఆవిష్కరించడానికి కూడా ప్రజల్లోకి రావడానికి జగన్మోహన్ రెడ్డికి మనసు రాక ఇంట్లోనే ఉండిపోయారు. జెండా ఎగరవేయటానికి రాలేదు. కానీ ఆ పార్టీ నేత చేత sajjala ramakrishna వచ్చి జెండా ఆవిష్కరణ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి అంటే ఏం చెప్తారు? ఫస్ట్
ప్రస్తుతానికి ప్లాన్ అంటూ ఏం లేదండి. ఆయన పూర్తి స్థాయిలో డిప్రెషను, ఫ్రస్ట్రేషన్తో ఫీల్ అయ్యి అసలు బయటికి కూడా వెళ్ళలేని పరిస్థితి. మీరన్నట్టుగా మనకి రీసెంట్గా స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను రోజున ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన తాడేపల్లిలో ఆ పార్టీ కార్యాలయంలో చాలా హుందాతనంగా, ఓటమి చెందితే ఏమైంది, రాజకీయాలు సహజం, ఓ గెలుపోవటంలో సహజం, కానీ ఆయన ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఇంట్లో ఉండి కూడా ఆ పార్టీ కోఆర్డినేటర్ అయినటువంటి sajjala ramakrishna చేత ఆ కార్యక్రమాన్ని తూతు మంత్రంగా ముగించారు. ఇది నిజంగా పలు విమర్శలకి తావిస్తూ ఉంది. నిజమే, ఎందుకని ఆయన మరి జెండా ఆవిష్కరణ అంటే స్వతంత్ర దినోత్సవం అంటే అందరికీ ఒక పండగ. ఆ పండగ రోజు ఒక పార్టీకి అధినేత, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి, ఎంత హుందాతనంగా ఆగస్టు పదిహేను కార్యక్రమం నిర్వహించాలి, కానీ ఆయన నిర్వహించలేదు. అంటే వీటన్నిటి కారణం ఇందాక మళ్ళా మీరు ఇంకో మాట అన్నారు, షర్మిల గారు ఏకైక చెల్లి, సొంత చెల్లి. ఇక తను తల్లి తండ్రి బాధ్యత నిర్వర్తించాల్సినటువంటి ఒక అన్న చెల్లెల్ని ఒకానొక సందర్భంలో వాళ్ళ నాన్నగారు దివంగతులయ్యారు, మనకు తెలుసు. ఇద్దరికి ఈక్వల్గా ఆస్తులు ఉండాలని ఆయన కోరుకున్నారు. వాళ్ళ నాన్నగారు బ్రతికున్నప్పుడు నేను చూసుకుంటాను నాన్న, నీ లోటు నేను భర్తీ చేస్తానన్నట్టుగా చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒకానొక సందర్భంలో ఆస్తులు అన్నా నా ఆస్తులు ఇవ్వన్నా అని అడిగితే ఒక్కసారిగా ఆవేశంతో ఊగిపోయి గొంతు పట్టుకొని గోడకేసి నెట్టాడు. ఇది వాళ్ళ కుటుంబ సభ్యులే డైరెక్ట్గా షర్మిల గారే ఇచ్చిన స్టేట్మెంట్. అంటే ఎంత ఆవేదన చెంది ఉంటుందో చెల్లెలు.
ఇంకా ఆ చెల్లెలకి అన్నంటే అంత ఇష్టం అంటే, తను పదహారు నెలలు జైల్లో ఉంటే అక్రమాస్తులు సంపాదించిన కేసులో నా అన్న పార్టీ బాగుండాలి, నా అన్న బాగుండాలి, నా అన్న కుటుంబం బాగుంటే నేను బాగుంటాను అని చెప్పి ఆవిడ పాదయాత్ర చేసింది. వేల కిలోమీటర్లు నడిచింది, ఎండకి ఎండింది, వానకి తడిసింది. అలాంటి చెల్లెల్ని అసలు డబ్బెంత దాని బతుకెంత అనుకోవాలి కానీ ఈ బంధుత్వం, ప్రేమ ఆప్యాయతలు వీటి గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. రీసెంట్గా కూడా పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని చాలా తండ్రి సమానమైనటువంటి వ్యక్తిని చాలా చులకన భావంతో మాట్లాడుతూ నువ్వు నరకానికి పోతావు అంటే ఈయనెవరో డిసైడ్ చేయడానికి, అంటే ఈయన స్వర్గానికి వెళ్తాడా, అంటే ఈయన ఏమన్నా బెర్త్ అక్కడ రిజర్వ్ చేసి డబ్బు పెట్టుకునేదా స్వర్గం అంటే, అంటే ఈయన లక్ష కోట్లు లక్షల కోట్లు ఉంటాయని చెప్పేసి ఈయన స్వర్గంలో బెర్త్ ఖాయం చేసుకున్నట్ట. అంటే ఎంత పసిపిల్లల మనస్తత్వం అంటే ఎంత సిల్లీగా ఒక చిన్న పిల్లల కంటే దారుణంగా మాట్లాడుతున్నారంటే ఆయన చాలా తప్పు.
ఒక తల్లికి ఇద్దరు కడుపును పుట్టినా కూడా సొంత చెల్లి రాఖీ కట్టలేదంటే ఎవరికైనా ఎంత బాధేస్తుంది.
ఎస్, ఇది చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. ప్రతి సంవత్సరం ఎంతో ఇష్టంగా, సరే ఇంటర్నల్గా కోపాలు బాధలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నా అన్న అని చెప్పేసి తను చాలా ఇష్టంగా ప్రతి రాఖీ పౌర్ణమి రోజు అతనికి రాఖీ కట్టుద్ది. ఈ సంవత్సరం కట్టలేదు. అది ఒక రకంగా అంటే సాదాసీదా వ్యక్తి అంటే పట్టించుకోరు. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేత. మరి షర్మిల గారు ఏకైక చెల్లెలు ఆయనకి రాఖీ కట్టలేదంటే ఎప్పుడు ఎక్కడ చూసినా ఏ సభలో పట్టిన ఏ సభలో అయినా కానీ అక్క చెల్లెమ్మలు అని అంటూ ఉంటాడు. నువ్వు సొంత చెల్లెమ్మకే న్యాయం చేయలేదు, సొంత తల్లికే న్యాయం చేయలేదు, వాళ్ళకి రావాల్సిన లక్షల కోట్ల ఆస్తుంది ఏం చేసుకుంటావు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వు ముఖ్యమంత్రిగా వెలగబెట్టి లక్షల కోట్లు సంపాదించుకొని ఏం చేసుకుంటావు? అంటే తండ్రి నుంచి వచ్చిన ఆస్తి అది అక్రమ సక్రమం పక్కన పెడితే తనకి ఇవ్వాల్సిన వాట తనకి ఇవ్వాలి కదా. ఇవ్వకుండా ఇష్టానుసారంగా ఏంటంటే డబ్బే తల్లి చెల్లి అన్నీ, ఏదో ఒక సంసారం ఒక చదరంగంలో ఉంటుంది. ధనమే తల్లి ధనమే చెల్లి ధనమే దైవమా అని వేటూరి గారు రాశారు ఆ పాట. అంటే అన్ని ధనమేనా? ధనం కోసం ఇంత తాపత్రయపడే వ్యక్తిని నా జీవితంలో నేను ఎప్పుడు చూడలే. అంటే చరిత్రలో కూడా చాలామంది ధనం ధనదాహం కలిగిన వ్యక్తులు ఉన్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ధనదాహం, ముఖ్యంగా ఈయన స్వర్గానికి వెళ్ళే వ్యక్తిలాగా ఇతరుని ఇతరులని దూషించే వ్యక్తి, ఇతను రాజకీయంగా విమర్శలు అనుకుంటే ఓకే, వ్యక్తిగతంగా చొరబడి ఇతరులను క్రిటిసైజ్ చేస్తూ ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, అది ఏమన్నా లాంగ్వేజ్ కరెక్ట్గా వచ్చా అంటే తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. పైగా లోకేష్ గారిని భయంకరంగా ఆయన విమర్శిస్తాడు, వాళ్ళ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తాడు. లోకేష్ గారు ఇప్పుడు ఎలా తయారయ్యారు? చెక్కిన శిల్పం అలా. ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడతారు, హిందీలో అద్భుతంగా మాట్లాడతారు, తెలుగులో ఎక్సలెంట్ మాట్లాడతారు.
ఇప్పుడు మరి ఎవరు నాలెడ్జ్ పర్సన్? సో ఈ విధంగా అంటే తను ఏదైతే క్రూయల్ మైండ్ సెట్ ఉందో ఆ క్రూయల్ మైండ్ సెట్ రిజల్టే జగన్మోహన్ రెడ్డి గారికి అలవడింది. మీరన్నట్టు చివరికి ఆయన పీక్ స్టేజ్లోకి వెళ్ళింది ఆయన పిచ్చి. అంటే ధనమే అని అనుకున్నాం కదా, చెల్లెలు రాఖీ కట్టలేదు అంటే మా అన్న దమ్ముంటే సిగ్గుంటే అనే పదాలు కూడా వాడారు రీసెంట్గా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అలా అన్నారు, ఆయన వయసుని క్రిటిసైజ్ చేస్తున్నారు. మోడీ గారు కూడా ఈ ఈక్వల్గా నాలుగు నెలలే పెద్దంట మోడీ గారి కంటే చంద్రబాబు నాయుడు గారు, అంటే ఇద్దరిది ఈక్వల్ ఏజే. మరి మరి మోడీ గారికి వంగి వంగి దండాలు పాదాభివందనం చేస్తావు, చంద్రబాబు నాయుడు గారిని ఒక రాజకీయ నేతగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని నువ్వు గౌరవించడం చేతకాకపోతే, నువ్వు జెండా వందనం రోజు ఆగస్టు పదిహేను రోజు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నటువంటి ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ వేడుకలను జరపలేకుండా అంత ఫ్రస్ట్రేషన్లో ఉండి ఇంత గిల్టీగా ఫీల్ అయ్యే వ్యక్తి ఈరోజు ప్రజలకి ఏమి నువ్వు సెక్యూర్ చేస్తావు, రేపు ఏం భరోసా ఇస్తావు? అంటే చెల్లిని తరిమేసావు, తల్లిని తరిమేసావు, ప్రతి ఒక్క నీకు అడ్డొచ్చిన వ్యక్తుల్ని రాజకీయంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డావు, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టావు అన్యాయంగా కావాలని. ఇలాంటి వ్యక్తి ప్రజలు కోరుకునేది కాదు కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భవిష్యత్తు ఇక నెక్స్ట్ టైం నాకైతే చాలా డౌట్ఫుల్ అనమాట. ఎందుకంటే మనం రీసెంట్గా జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల్లో ఆయన సొంత ఇలాకా, సొంత అడ్డా, అలాగే ఒంటిమిట్టలో అదే కడప జిల్లాకు సంబంధించినటువంటి రెండు జెడ్పీటీసీల్లో రెండు కూడా లాస్ట్ అయింది, అంటే రెండు కోల్పోయారు. రెండు కోల్పోయి ఈరోజు ఆయన నా సొంత అడ్డాలో నేను గెలవలేకపోయానంటే ప్రజలు ఎంత తీవ్రంగా నన్ను వ్యతిరేకిస్తున్నారు, ఎంత చీత్కరిస్తున్నారు అని తల బయటికి పెట్టలేకపోతున్నాడు, బయట తిరగలేకపోతున్నాడు. అందులో భాగంగానే ఆగస్టు పదిహేను రోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో sajjala ramakrishna ఆ పార్టీ కోఆర్డినేటర్ని ఆ కార్యక్రమానికి ఏదో తూతు మంత్రంగా జరిపించాడు తప్పితే అతను ప్రజలకి ముఖం చూపించేటువంటి ఉద్దేశం లేదు. ఏదైనా డబ్బుతో కొంటా, ఏదైనా డబ్బుతో కొంటా, రౌడీజంతో సాధిస్తా, అణిచేస్తా, ఉక్కుపాదంతో నిరంకుశత్వంగా నేను అనుకున్న సాధిస్తా అనుకుంటాడు. కానీ ఏదో సినిమాలో డైలాగ్ ఉంది, అత్తకు యముడు అమాయి మొగుడు అనే సినిమాలో చిరంజీవి ధనాహంకారంతో వాళ్ళ అత్త అయినటువంటి వాణిశ్వరి గారు నేను ఏదైనా కొంటా, ఏదైనా చేస్తాను, నువ్వెంత ఆఫ్టర్ ఆల్ అంటా ఉంటుంది అనమాట. చిరంజీవి ఏమంటాడంటే, అత్త డబ్బుతో కొనలేని కొన్ని ఉంటాయి అత్త అంటాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా డబ్బుతో కొనలేని కొన్ని ఉంటాయని ఆయన గమనించుకోవాలా, తెలుసుకోవాలి. ఇప్పుడు చెల్లి ప్రేమని కొనగలడా? కొనలేడు. తల్లి భయపడతా ఉంది, అమ్మా రా అని అంటే నన్ను ఎక్కడ చంపేస్తా నా కొడుకు, నేను రాను బిడ్డ అంటుంది. కన్న పేగు పేగు బంధం కూడా నీకు భయపడుతుందనంటే ప్రజలను నువ్వేం చేస్తావు, ప్రజలను ఏం మారుస్తావు? నీ వెనకున్న వాళ్ళు అసలు నిజంగా కామన్ సెన్స్ ఉంటే, మైండ్ కరెక్ట్గా ఉంటే అతను అభిమానిస్తారు ఆ వ్యక్తులు.
తల్లి చెల్లిని తరిమేశాడయా, మరి వాళ్ళకంటే మీరు ఎక్కువ కాదు కదా. ఈ వ్యక్తులు మరి ఏ విధంగా అంటే ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు ఇప్పుడు అతన్ని ఫాలో అవుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. sajjala ramakrishna ఆయన కుమారుడు భార్గవరెడ్డి సోషల్ మీడియాలో తన తల్లి మీదనే బూతు పోస్టులు పెట్టించాడు వర్ర రవీందర్ రెడ్డితోటి. అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అంటే ఒక బోరుగడ్డ అనిల్ చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తిత్వం మనం తెలుసుకోవచ్చు. ఒక తురక కిషోర్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఏంటో మనం తెలుసుకోవచ్చు. బోరుగడ్డ అనిల్ అసలు ఏ విధంగా ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు Pawan Kalyan గారి కుటుంబాన్ని, ఇక అసలు కుటుంబ సభ్యుల్ని, పసిబిడ్డలు సైతం వదలకుండా బూతులు మాట్లాడారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇంట్లో ఆడబిడ్డల్ని ఇంత దారుణంగా ఇదంతా చేయించింది నిజానికి వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు కాదు, ఈయనే. అంటే జగన్మోహన్ రెడ్డి గారి సైకాలజీ ఏంటి అదే అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అద్దంలో చూసుకుంటే వాళ్ళు కనపడతారు, బోరుగడ్డ అనిల్ కనపడతాడు, వర్రా రవీందర్ రెడ్డి కనపడతాడు, తురకా కిషోర్ కనపడతారు. సో ఇలాంటి వ్యక్తి రాష్ట్రాన్ని మళ్ళా ముఖ్యమంత్రి కోరుకుంటారా? కోరుకోరు. ఈరోజు స్త్రీలకి స్త్రీ శక్తి పథకంలో సూపర్ సిక్స్లో భాగంగా స్త్రీ శక్తి కింద టికెట్ లేకుండా ఫ్రీ బస్సు అంటే మనకి మూడు స్టేట్లలో నడుస్తూ ఉంది, కర్ణాటకలో, తెలంగాణలో, ఇప్పుడు మన ఏపీలో. ఇప్పుడు అన్ని చోట్ల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మెజారిటీ ఆడబిడ్డలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఇంట్లో ఆడబిడ్డలకి, తల్లికి చెల్లికి చేసిన ద్రోహం, ఆ బాబాయిని అంత కిరాతకంగా చేసిన ద్రోహం, సునీత కన్నీళ్ళు కావచ్చు, షర్మిల కన్నీళ్ళు కావచ్చు, విజయమ్మ కన్నీళ్ళు కావచ్చు, రాష్ట్ర ప్రజలు ఏదైతే లిక్కర్ మద్యంలో ఇంత దుర్మార్గంగా వ్యవహరించి అనేక మంది లివర్లు, కిడ్నీలు, నరాలు డ్యామేజ్ అయ్యి పనిచేయక చనిపోయిన ముప్పై వేల మంది చనిపోయిన ఆ రక్తపు కూడు తిన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కర్మ అంటారు కదా, అది ఆ కర్మ రిఫ్లెక్ట్ అయ్యి ఆయన రాజకీయ జీవితం మాత్రమే కాదు, మెంటల్లీ ఫిజికల్లీ జగన్మోహన్ రెడ్డి గారు డిజార్డర్లో ఉన్నారని చాలామంది రాజకీయ విశ్లేషకులు కానీ ప్రజలు కానీ అనుకుంటూ ఉన్నారు.
మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వైసీపీ నేతలు అందరూ ఎవరు అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఆ పార్టీ ముందుండి మా అన్న ఉన్నాడని రోజు అసలు ఎక్కడికి వెళ్ళింది, ఇక అరెస్ట్ అని భయంతో ముందుకు రాలేకపోయిందా? ఇక మన జెండా ఆవిష్కరణ కూడా రోజా ఎక్కడ కనిపించలేదు.
రోజా భయంతో పరుగులెడుతుంది. ఇప్పుడు ఒక వెలుకని పిల్లి వేటాడితే పరారైపోయి ఏదో ఒక సందు చూసుకొని అందులో దూరిపోద్దో, చిన్న రంధ్రం చూసుకొని దూరిపోయి ప్రాణభయంతో దక్కించుకోవాలని, ప్రాణం నిలబెట్టుకోవాలని కోరుకుంటుందో, సిట్టు పిల్లి అయితే రోజా గారు ఎలుకలాగా పరిగెడుతూ ఉన్నారు. అంతకుముందు అవాకులు చవాకులు లెక్క లేకుండా విర్రవీగి మాట్లాడినటువంటి రోజా గారు ఈరోజు కనుచూపు మేరలో మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడ వెతికినా, ఎక్స్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఎక్కడ చూసినా ఆవిడ మాటలు వినిపించట్లా, ఆవిడ కనపట్టల్లా. సో ఆవిడ నెక్స్ట్ అరెస్ట్ ఆవిడ అనేది క్లియర్ కట్గా మనకి పిక్చర్ అర్థమవుతూ ఉంది, కనపడుతూ ఉంది.
Thank you.
Thank you.